ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని comment చేయండి. జనవరి 29 బుధవారం అమావాస్య. దీనినే మౌని అమావాస్య అని అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం జనవరి 29వ తేదీన వచ్చే మౌని అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో సిరిసంపదలతో తులతూగాలంటే మౌని అమావాస్య నాడు నీటిలో ఇవి వేసుకొని స్నానం చేయండి చాలు. మీ జీవితంలోని దరిద్రాలన్నీ తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. పసుపులో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అమావాస్య నాడు మనం స్నానం చేసే నీటిలో పసుపు వేస్తే అదృష్టాన్ని పొందుతారు. పసుపులో క్రిమినాశక గుణాలు ఉన్నాయి. ఇది మన శరీరం నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. గోరువెచ్చని నీళ్లలో కొద్దిగా పసుపు కలిపి తలస్నానం చేస్తే శుభం కలుగుతుంది. అమావాస్య నాడు స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పు వేసి స్నానం చేయడం వల్ల మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అమావాస్య నాడు స్నానపు నీటిలో నల్ల నువ్వులు వేసి స్నానం చేస్తే శుభం, పేదరికం తొలగిపోయి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అని పండితులు చెబుతున్నారు. అమావాస్య నాడు స్నానం చేసే నీళ్లలో కొద్దిగా ఏలకులు వేసుకోవడం వల్ల మీ కష్టాలు దూరమవుతాయి. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. అమావాస్య నాడు స్నానం చేసే నీటిలో లవంగాలు వేసి స్నానం చేయాలి. దీంతో మీ జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. గంధాన్ని మతపరమైన ఆచారాలు, చర్మ సంరక్షణ మొదలైన వాటిలో ఉపయోగిస్తారు. చందనం విజయం, సంపద మరియు కీర్తిని తెస్తుందని నమ్ముతారు. కాబట్టి అమావాస్య నాడు గంధపు పొడిని స్నానం చేసే నీటిలో కలుపుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు సానుకూల శక్తిని పెంచుతుంది. ఇది మన శరీరాన్ని కూడా చల్లబరుస్తుంది. తులసి హిందూ మతంలో ఒక పవిత్రమైన మొక్క. ఇది ఆయుర్వేదంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఇది మన శరీరం నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుందని నమ్ముతారు. భారతీయ జ్యోతిష్యశాస్త్రంలో తులసి మొక్క విజయం మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉంది. కాబట్టి అమావాస్య నాడు తులసి ఆకులు నీటిలో వేసి స్నానం చేస్తే ఒత్తిడి తగ్గిస్తుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. వేప చెట్టు భారతీయ వైద్య విధానం ఆయుర్వేదంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఈ చెట్టు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. యాంటీ బాక్టీరియల్ మరియు క్రిమినాశక లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. భారతీయ జ్యోతిష్యశాస్త్రంలో వేప శరీరం నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుందని నమ్మకం ఉంది.
స్నానం చేసే నీటిలో వేప పువ్వుతో స్నానం చేస్తే శుభం కలుగుతుంది. మౌని అమావాస్య రోజు రావి చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టు త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. ఈ రోజు రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అమావాస్య రోజు ఉపవాసం ఉండడం వల్ల మోక్షం లభిస్తుంది. చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అమావాస్య రోజు చీమలకు పంచదార వేస్తే గ్రహదోషాలు నశిస్తాయి. చీమలు ఐకమత్యానికి నిదర్శనం. ఒకే పుట్టలో కలసి ఉండడమే కాదు, శ్రమైక జీవనానికి నిదర్శనం. అందుకే వాటికి ఆహారం అందిస్తే మంచిదంటారు. అమావాస్య రోజున నెయ్యి దీపంలో 2 లవంగాలు వేసి వెలిగించడం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడంతో పాటు మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు గోమాతని పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి విముక్తి పొందుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడం కోసం గాయత్రీ మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి విముక్తి పొందుతారు. అలాగే మీ డబ్బు రెట్టింపు అవుతుంది. అమావాస్య రాత్రి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంపదలు చేకూరే అవకాశాలు ఏర్పడతాయి. విష్ణువును పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య రోజున ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించడం చాలా ప్రయోజనకరం. దీంతో మనసుకు ప్రశాంతత లభించి మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. నరదిష్టి పోగొట్టే శక్తి సాంబ్రాణి ధూపానికి కూడా ఉంది. అమావాస్య లేదా పౌర్ణమి రోజు సాయంకాలం పూట ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో ధూపం వేయాలి. ఎవరైతే ఇలా చేస్తారో వారు చాలా వరకు మీ సమస్యల నుంచి బయటపడవచ్చు. మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం విశేష పుణ్యఫలం. మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలు నశిస్తాయని చెబుతారు. సముద్ర స్నానం కుదరనివారు నదీ స్నానం చేసినా పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఈ ఏడాది కుంభమేళా సందర్భంగా అక్కడ స్నానమాచరిస్తే మరింత పుణ్యం అని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు నువ్వులు కాని నువ్వులతో చేసిన వస్తువులను కాని దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను దానం ఇస్తే పితృదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయి. అమావాస్య రోజున నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకూడదు అని పండితులు చెబుతున్నారు.
నల్లని వస్త్రం రాహువుకు చిహ్నం. అమావాస్య రోజున నల్లటి దుస్తులు ధరించడం వల్ల జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుందని నమ్ముతారు. అమావాస్య రోజున పగటిపూట నిద్రపోకూడదు. ఇలా చేస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని comment చేయండి.